కొన్నిసార్లు సోషల్ మీడియాలో వీడియోలు చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. అవి మనల్ని నవ్విస్తాయి. మీరు బహుశా మనుషులు వ్యాయామం చేయడం చూసుంటారు. కానీ మీరు ఎప్పుడైనా కుక్క వ్యాయామం చేయడం చూసారా? అవును, అలాంటి ఒక వీడియోనే ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. జనం తమ నవ్వును ఆపుకోలేకపోతున్నారు. ఈ వీడియోలో ఒక కుక్క బాతులు విన్యాసాలు చేశాయి. వీక్షకులు దానిని మళ్లీ మళ్లీ చూస్తూ ఉన్నారు. ఫిట్ గా ఉంచుతుందని ఎవరో చెప్పినట్లుగా అది చాలా సీరియస్ గా వ్యాయామం చేస్తూ ఉంది. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కుక్క వ్యాయామం చేస్తున్న చోటుకు బాతుల గుంపు వచ్చింది. బాతుల్లో ఒకటి దానిని వేధించడం ప్రారంభించింది. అది తన ముక్కుతో కుక్కపై దాడి చేసింది. కానీ కుక్క భయపడలేదు. అది ప్రతీకారం కూడా తీర్చుకోలేదు. బదులుగా అది బాతు దాడిని పట్టించుకోకుండా తన వ్యాయామాన్ని కొనసాగించింది. అయితే కుక్క ట్రెడ్మిల్ నుంచి దిగిన వెంటనే బాతుల గుంపు దానిపై దాడి చేయడానికి అటువైపు పరిగెత్తింది. ఈ హాస్యాస్పదమైన వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేశారు. ఈ 40 సెకండ్ల వీడియోను ఇప్పటికే 21,000 సార్లు వీక్షించారు. వందలాది మంది దీనిని లైక్ చేసి వివిధ స్పందనలను పంచుకున్నారు. ఈ వీడియో చూసిన తర్వాత ఒకరు ఈ వీడియో ఫిట్నెస్ కంటే నవ్వు గురించి ఎక్కువ అని అన్నారు. మరొకరు సరదాగా కుక్కలు బాతులు కూడా ఫిట్నెస్ పై శ్రద్ధ చూపుతున్నట్లుగా అనిపిస్తుంది అని వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఈ వీడియో ఎంత ఫన్నీగా ఉందో, జంతువులు కూడా కొన్నిసార్లు మనుషుల్లా ప్రవర్తిస్తాయని రుజువు చేస్తూ ఉంది.